అమ్మ నాన్నలు పెట్టిన పేరు మార్చుకోవడం నాకు ఇష్టం లేదని ఆయన చెప్పినట్టుగా వాళ్ళ పేరు నిలబెట్టాలని. అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే pawan kalyan గారు మూవీ ustaad bhagat singh, ఈ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది. అయితే మన ఛానల్లో కొంచెం ఈ వీడియో రావటం లేట్ అయింది చేయటం. ఆ సాంగ్ మీద మనం ఎలా ఉంది ఏంటనేది వీడియో చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు నాకు ఒక టూ డేస్ నుంచి. అయితే ఈ సాంగ్ నిజంగా extraordinary lyrics, extraordinary music, D S P గారు అంటే ఏంటో మళ్ళీ ఇంకొకసారి మనకి ఈ మూవీ ద్వారా మళ్ళీ చూపించబోతున్నారు. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎప్పటిలాగే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. pawan kalyan గారి సాంగ్ ఎవరైనా సరే నేను ఈ వీడియో చేసే టైం చూసి ఉంటే ఎలా ఉందనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం అప్డేట్లోకి వెళ్తే ustaad bhagat singh pawan kalyan గారు అసలు ఈ సాంగ్లో ఆయన స్టెప్పులు, ఆయన ఎనర్జీ మాత్రం ఇంకా పీక్స్లో అయితే ఉందన్నమాట. అసలు నిజంగా DSP గారి మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్. మీరు అబ్జర్వేషన్ చేయండి, దేవిశ్రీ ప్రసాద్ గారు ఆయన ఎక్కువ శాతం అన్ని మ్యూజికల్ హిట్స్ అనమాట. ప్రతి ఒక్క సినిమాలో కూడా అసలు ఆయన టైటిల్ సాంగ్ కానీ, వేరే అదర్ సాంగ్స్ కానీ, మెలోడీ సాంగ్స్ కానీ, పాప్ సాంగ్స్ కానీ ఏవైనా సరే అసలు ఎక్స్ట్రాడినరీగా ప్లాన్ చేస్తారు. ఆయన మ్యూజిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. జల్సా సినిమాకి అసలు ఇప్పుడు తర్వాత వచ్చిన కొన్ని కొన్ని సినిమాలు అయితే వచ్చిన DSP గారితో, అయితే ఇప్పుడు ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్న DSP గారి ఆ సాంగ్ వింటే మాత్రం మనకు సాంగ్ ఎంట్రన్స్లోనే మ్యూజిక్ అసలు పీక్స్లో ఉంది, చాలా బాగుంది. అసలు pawan kalyan గారి స్టెప్పులు అయితే మాత్రం అసలు ఇక మనం ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనమాట. ఇంకొంచెం కొత్త వేరియేషన్లో అయితే pawan kalyan గారు అయితే కనిపించారనేది అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఆయన డ్రెస్ కోడ్ కానీ, అసలు ఆ సెట్టింగ్ కానీ, అసలు మొత్తం harish shankar గారు అసలు pawan kalyan గారిని ఏ ఎనర్జెటిక్గా ఏ లెవెల్లో చూపించబోతున్నారో మనకి కొంచెం ఈ చూస్తే అర్థమైపోతుంది. ఏదన్నా pawan kalyan గారి సాంగ్ మాత్రం చాలా బాగుంది. అసలు ఆ లిరిక్స్ కానీ, బీజిఎం కానీ, దేవిశ్రీ గారు అంటే ఏంటో మళ్ళీ మనకు చూపించబోతున్నారు ఈ సినిమా ద్వారా. అయితే ఇప్పుడు ఈ సినిమా ప్రస్తుతానికి షూటింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. ఇంకా రిలీజ్ అది డేట్ అయితే కన్ఫర్మ్ కాలేదు. కానీ అసలు ఈ సాంగ్ చూసిన ఫ్యాన్స్కి నేను కొంతమందిని అడిగాను అనమాట. ఈ నాకు వీడియో చేయడం అయితే లేట్ అయింది, కానీ అభిమానులు అడిగితే అసలు నిజంగా ఇప్పటివరకు pawan kalyan గారి వచ్చిన సాంగ్స్ ఒకలాగా ఉన్నాయన్నా, ఇప్పుడు అసలు ఇప్పుడు వచ్చిన ఈ సాంగ్లో ఆయన డ్యాన్స్ కానీ ఆయన పర్ఫార్మెన్స్ కానీ అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆయన ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా అసలు యూత్ లాగా మారిపోతున్నారని కొంతమంది అయితే చెప్పుకొచ్చారు. అసలు నిజం అసలు నాకు ఆ సాంగ్ చూసినప్పుడు pawan kalyan గారు అసలు యాటిట్యూడ్ కానీ అసలు ఆయన పర్ఫార్మెన్స్ కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్ అసలు. అంటే దానికి తగ్గట్టుగానే DSP గారి మ్యూజిక్ కూడా ఉందన్నమాట. అంత ఎనర్జెటిక్గా, అంత హై లెవెల్లో, హై ర్యాంప్, చాలా బాగుంది అసలు సినిమా మొత్తానికి కూడా. అసలు DSP గారి మ్యూజిక్ ఎలా ఉంటుందనేది ఇంకొంచెం మనం వెయిట్ చేస్తే ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఈ సినిమా సంబంధించి స్టోరీ ఏంటనేది అయితే మనకి ఇంకా పర్టికులర్గా రివీల్ అవ్వలేదు. కానీ సినిమా అయితే ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది అనేది అయితే ఒక టాక్ అయితే వస్తుంది. ఇంకా ఈ సినిమా సంబంధించి కొంత వర్క్ అయితే ఉందని ఇక కొంత ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి మన DSP గారు కూడా ఒక ఈవెంట్లో, ఈ ప్రోగ్రామ్ ఈవెంట్లో మాట్లాడారు, నేను విన్నాను. వాళ్ళ నాన్నగారు ఇది మొన్న పన్నెండో తారీఖు రోజు ఆయన పది సంవత్సరాలు అవుతుంది. దానికి గుర్తుకు ఒక రోజు ముందే ఈ సాంగు ఇలా రిలీజ్ అవ్వడం చేయడం ఆయనకి చాలా ఆనందంగా ఉందని, వాళ్ళ నాన్నగారు పెట్టిన పేరు డిఎస్పినే నాకు ఎంత పేరు తీసుకొచ్చిందని, కొంతమంది ఫస్ట్లో అంట దేవిశ్రీ శ్రీప్రసాద్ గారు దేవి సినిమా చేసేటప్పుడు అంట ఆయన చెప్పుకొచ్చారు, ఇదేదో ఒక పెద్ద పెద్దవాళ్ళ పేరులాగుంది, నువ్వు చూస్తే కుర్రవాళ్ళగా ఉన్నావు, ఈ పేరు మార్చుకోమని అడిగారంట వాళ్ళు అప్పుడు. కానీ ఆయన మార్చుకోనని చెప్పారంట. ఆయన ఒక ఈవెంట్లో మొన్న మాట్లాడుతుంటే నేను విన్నాను నేను. బాగుంది ఆయన ఎక్స్ప్లెనేషన్ కానీ మొత్తం అంతా. ఎందుకంటే మా నా అమ్మ నాన్నలు పెట్టిన పేరు మార్చుకోవడం నాకు ఇష్టం లేదని ఆయన చెప్పినట్టుగా వాళ్ళ పేరు నిలబెట్టాలని ఆయన మాట్లాడిన విధానం కానీ తీరు కానీ నిజంగా ఎక్స్ట్రాడినరీ, ఎక్సలెంట్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఏదైనా DSP DSP music మాత్రం అదుర్స్, pawan kalyan గారి స్టెప్లు అయితే ఇంకా అదుర్స్, అసలు నెక్స్ట్ లెవెల్. ఇక రేపు ఈ ఫుల్ లెంత్ సాంగ్ మన థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందనేది మనకి రిలీజ్ అయిన తర్వాత వెయిట్ చేద్దాం. మీరు ఎవరైనా సరే pawan kalyan గారి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఆయన డ్యాన్స్ యాటిట్యూడ్ ఎలా ఉంది అనేది మీరు చూసిన వాళ్ళు కనుక ఓకే బాగుంది అనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మళ్ళీ మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం ఇచ్చేస్తున్న వాళ్ళు ఎప్పట్లాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.